ఐదో రోజు Telangana Assembly సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. లైవ్లో చూద్దాం.
ఏమంటున్నా, తీయండి, పొద్దుగాల వచ్చిందా లేదా, 4:30 తర్వాత వచ్చినా లేదా తీయండి సార్.
గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, మీ బుక్స్ రాత్రే పంపించినాము.
రాలేదు, దీని మీద నేను నిలబడి ఉన్నా, రాలేదు.
రేపటి బుక్స్ రాత్రి వచ్చినాయి,
నేను దీని మీద నిలబడి ఉన్నా, రాలేదు, రాలేదు.
పంపించు.
నేను నిలబడి ఉన్నమాట, దీని మీద నిలబడి ఉన్నా నేను. సరి చేసుకోమని చెప్పండి అధికారులను. కానీ ఈ రకంగా మొత్తమే సభను మిస్లీడ్ చేసేటట్టుగా బయట జనం చూస్తున్నారు.
రేపటి వచ్చినాయి. రేపటివి ఇవాళ రాత్రి 4 గంటల. ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పండి, మీరన్నా చెప్పండి. ఎల్ఏ మినిస్టర్ గారు చెప్పండి.
సార్, గౌరవ హరీష్ రావు గారికి పూర్తి స్థాయిలో తెలుసు. జగదీశ్వరరావు రెడ్డి గారు అంటే మాట్లాడినరు అంటే ఒక అర్థం ఉంటుంది, కానీ హరీష్ రావు గారు మాట్లాడటం ఇది సమంజసం కాదు అధ్యక్ష. అనేక సందర్భాల్లో 10 సంవత్సరాల కాలహయంలో వారు ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి, వారి వారి డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎప్పుడు వస్తూ ఉండే అధ్యక్ష? రేపు డిమాండ్స్ అంటే రాత్రి 9 గంటలకు 10 గంటలకు పెట్టేవారు అధ్యక్ష. రేపు 10 గంటలకు, నిన్న సెలవు దినం ఉంది, అదే రోజు మొన్న సాయంత్రం అధ్యక్ష అన్ని శాఖలకు సంబంధించిన డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఎక్కడైనా పెట్టడం జరిగింది. మీరు వెళ్ళిపోతే మేమేం చేయాలా? మీరు వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతే మేమేం చేయాలండి? ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, డిమాండ్స్కి సంబంధించి ఈరోజు 29, 30 తేదీలు ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. డిమాండ్ సంబంధించి రేపు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి, వారికి తెలియంది కాదు అధ్యక్ష. కేవలం మా హరీష్ రావు గారు ఏం చేస్తారంటే లేచి బుల్డోజ్ చేసే ప్రయత్నం, దాంతో తికమక చేసి ఈరోజు అందరినీ కన్ఫ్యూజన్ పెట్టే ప్రయత్నం వారు నిరంతరంగా చేస్తూ ఉంటారు అధ్యక్ష. దయచేసి హరీష్ రావు గారికి ఉన్న అనుభవం ఈరోజు నేను చెప్తా ఉన్నాను, కొత్తగా వచ్చిన గౌరవ సభ్యులందరూ కూడా ప్రాక్టీసెస్, ప్రొసీజర్స్ సరైన విధానంలో వారు కూడా నేర్చుకునే విధంగా వారి సలహాలు ఇవ్వమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు ఎల్ఏ మినిస్టర్ గారు అంటే మాకు చాలా గౌరవం సార్. అయితే నేనే పర్సనల్గా నిన్న నేనే పర్సనల్గా వచ్చినాయి, రాలేదని కాదు, నిన్న కాదు సార్, మొన్న నుంచే కొన్ని కొన్ని పెడతా ఉన్నారు. అయితే ఈ కొన్ని సబ్జెక్టులకు సంబంధించి ఇవాళ డిస్కషన్ ఉన్నాయి కూడా, ఇవాళ డిమాండ్స్ ఏవో పెడుతున్నారో అవి రాత్రి 9 గంటలకు కూడా రాలేదు సార్, రాలేదు. నేనే మళ్ళీ సాఫ్ట్ కాపీ నేను నా ఫోన్లోకి తెప్పించుకొని నేను ప్రింట్లు తీసి చేయడం జరిగింది సార్. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. ప్రొద్దున 4:30కు వచ్చినాయి సార్ కొన్ని. అంటే బహుశా సరే ఇప్పుడు నేను ఎవరిని నిందించడం కాదు సార్, ఇది జరుగుతూ ఉన్నది ఇట్లా. దీన్ని నిన్న కొద్దిగా బోనాలు ఉండే అని చెప్పినారు, నేను మాట్లాడినా, నేనే పర్సనల్గా మాట్లాడినా. మాట్లాడితే బోనాలు ఉన్నాయి సార్, రాలేదు సార్, లేట్ వస్తున్నారు సార్, జనాలు లేదు సార్, ఇట్లా ఇట్లా ఏదేమైనా రాని మాట వాస్తవం. కొన్ని వచ్చినాయి, కొన్ని సబ్జెక్టులు రాలేదు. ఇప్పటికైనా దయచేసి రేపటిది ఇప్పుడు మధ్యాహ్నం లోపల పెట్టేయగలిగితే కొద్దిగా సభ్యులు ఏమన్నా ప్రిపేర్ అవుతారు సార్. Thank you.
తప్పకుండా జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఎల్ఏ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, మీరు వెళ్ళిపోతే మేమేం చేయలేమన్నారు. వాస్తవానికి మొన్న రాత్రి అన్నా హరీష్ భాయ్, మొన్న రాత్రి ఇక్కడ మీరు సభను ప్రజలను పక్కదోవ పట్టించే పద్ధతిలో మాట్లాడి మాకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయిన తర్వాత ప్రెస్ పెడదామని చెప్పి అక్కడ పోతే మా నాయకులు హరీష్ రావు గారు మిగతా మిత్రులు పోయి ఆడ నిలబడ్డారు, నా కొరకు వెయిట్ చేస్తున్నారు. నేను ఇక్కడ పుస్తకాలు వెతుకుతున్నా, ప్రతి పుస్తకం ప్రతిదీ కూడా వెతుక్కొని అందరు పోయిన తర్వాత లాస్ట్కు చివరి అటెండర్తో కలిసిపోయినాను నేను. కానీ వెళ్ళిపోయినరు, మీరు తీసుకోకుండా పోయిననే మాట కరెక్ట్ కాదు సార్. అది దయచేసి మేము దాని మించి పెద్ద మేము దాని మీద సీరియస్గా ఇది కావట్లేము, కానీ సరి చేసుకోండి రేపటికైనా అని చెప్పినాం తప్ప దాని మీద ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే మా అధికారులు తప్పుగా పట్టిస్తారు. చర్య తీసుకోండి. నేను ఏమంటాను, మీకు తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళు మీరు చర్య తీసుకోండి.
ప్లీజ్ చర్చ.
ప్రెస్లో బయలుదేరిన సమయం ఉంటుంది, బండి లాగ్బుక్లో ఉంటుంది, సెక్యూరిటీ దగ్గర నోట్ చేసి ఉంటుంది. ఎట్లా అండి ఇట్లా జరిగితే జరిగి ఉండొచ్చు, పెద్ద ఇష్యూ ఏం దానికి, అది పెద్ద సమస్య కాదు.
సార్
కానీ నేను దృష్టి
ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
పాజిటివ్ సార్ ప్రతి సందర్భంలో కూడా వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఒకరోజు అయితే పొద్దున్న ప్లేస్ చేసిండ్రు డిమాండ్స్ పొద్దున. నేనేమంటా ఉన్నాను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారిని కూడా, మీరు నేనేమంటా ఉన్నాను, తప్పకుండా వచ్చే క్రమంలో ఎక్కడైతే ప్రభుత్వ పరంగా ఉన్న శాఖలకు సంబంధించి సరైన సమయంలో డిమాండ్స్ బుక్స్కి సంబంధించిన ప్లేస్ చేయలేకపోతారో తప్పకుండా ముందే ప్లేస్ చేసే క్రమం చేపడదాం. కానీ మీ తప్పులు మా తప్పులు ఈ తప్పుల పరంగానే మాట్లాడదామంటే తప్పకుండా మాట్లాడదామండి.
జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఎల్ఏ గారు ఆ మాట ముందే చెప్పుంటే ఇంతసేపు కూడా చర్చ చేసే పని లేదు మనం, ఎందుకంటే జరిగితే నేను కూడా అన్నా జరిగి ఉండొచ్చు, ఆలస్యం అయి ఉండొచ్చు దానికి. కానీ అది చెప్పకుండా అధికారులు తప్పుదోవ పట్టించే పద్ధతిలో నేను సాయంత్రం పంపినామంటే ఎంత తప్పు మాట సార్ అది. సాక్షాత్తు శాసనసభాపతికే తప్పు చెప్తే ఎట్లా కరెక్ట్ కాదు కదా.
కానీ
సో అధ్యక్ష, ఓకే అధ్యక్ష, సరే ఓకే, నాకు అందుబాటులో సబ్జెక్ట్ మేరకే వస్తాను నేను కూడా. అధ్యక్ష, ముందుగా మొన్న ఎందుకు మరి మనం అన్నా 10 రోజులు పెట్టుకుందాం పట్టరాదు, ఏం పోయింది? మీరు చాలా డెమోక్రటిక్గా ఉన్నారు, 10 రోజులు 20 రోజులు పెడదాం, రోజుకొక పద్దు మీద చర్చ పెడదాం పట్టరాదు, ఏం పోయింది? 31 లోపల చేయాలని తెలుసు మీకు, ఓ 10 రోజుల ముందే పెట్టుకుంటే ఏమైంది? 10వ తారీఖే పెడితే ఏం పోయింది? తప్పే ఉంది దానికి. అట్లా చర్చ కాదానికి పోతానంటే కష్టం. 10 రోజుల ముందే పెట్టినట్టు చాలా డెమోక్రటిక్గా ఉన్నారు, మేమంటే వాళ్ళు చేసినాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఇటు పంపినరు. మీ బట్టి గారు నోరు తెరిస్తే మేము డెమోక్రటిక్, మేము డెమోక్రటిక్, మేము డెమోక్రటిక్, ఇదేంటి మాకు ఒకటే రోజు 19 పద్దులు పెట్టి డెమోక్రటిక్ ఇది ఎట్లనండి? ఆ చర్చలు వద్దుగా సబ్జెక్టులకి పోదాం. అధ్యక్ష, మొదటగా మొన్న ఆర్థిక పత్రం పైన మా సభ్యులు హరీష్ రావు గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు స్పష్టంగా మేం అవసరమైతే 30 కోట్ల రూపాయల నష్టానికైనా సిద్ధపడ్డం తప్ప 30,000 కోట్లు రైతాంగానికి మీటర్లు పెట్టడానికి మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు కేసీఆర్ గారు ఒప్పుకోలేదు అని చెప్పి వారు చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్లోలో. మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి రేవంత్ హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి అబద్ధం, మీరేందో పెద్ద పోజులు కొడుతున్నారు, అంటే మేము త్యాగం చేసిన మాట్లాడుతున్నారు, కానీ ఇగో మీరు కేసీఆర్ గారు మోడీ గారు ఇద్దరు కూర్చొని సంతకాలు పెట్టుకున్నారు, దావతులు చేసుకొని నాకు దొరికింది చూడు అని చెప్పి కొలంబస్ లాగా వాస్కోడగామలాగా ఒకటి పట్టుకొని వచ్చిండు పత్రిక, ఒక పేపర్. అధ్యక్ష, ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు సభలో అది తర్వాతనైనా చర్చ కొనసాగుతుంది, మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకుండా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి. ఏం చదివిన అధ్యక్ష ముఖ్యమంత్రి గారు? Installation of smart meters for all consumers అని ఇక్కడ అదర్ then agriculture consumers అనేది వదిలేసి consuming about 500 units month by 31st December 2018 and consumers consuming about 200 units month by 31st December 2019. ఇది చదివిండి అధ్యక్ష. ఇది పద్ధతి అయితే అధ్యక్ష? ప్రజలు పక్కదోవ పట్టించడం కాకపోతే, సభను పక్కదోవ పట్టించడం కాకపోతే ఏమైంది అధ్యక్ష? మనం వెనకడ వినేది ఒకటే మాట, ఎవడో చదువు మాట్లాడి వచ్చి మాట్లాడరాక రాముడి తోక తర్వాత పివరిండి ఎట్లుండే అనే మాటను మనకు తెలుగు టీచర్లు చెప్పేటోళ్ళు, ఎట్లా చదవాలి వాక్యాలు అని చెప్పడానికి వ్యాకరణం నేర్పేటప్పుడు చెప్పేటోళ్ళు అధ్యక్ష. రాముడితో కపివరుడు ఇట్లని ఏం చెప్పాలరా అని చెప్పారు మనకు. ఒకవేళ మరి అది వినుండకపోతే మేమేం చేయలేం, వాళ్ళ దురదృష్టం తప్ప. అందుకే దీని ద్వారా సభ రికార్డు సరి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఆ రోజు మా హరీష్ రావు గారు అదే చెప్పాలని అనుకుంటే సరే సమయాన్ని బట్టి మీరు ఇవ్వలేకపోయారు, అవతల మండలి ఉంది అని చెప్పి. కానీ ఇప్పటికైనా ఇది సభ ద్వారానే ప్రజలకు పోవాలి కాబట్టి నేను ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పిన, దయచేసి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటే మంచిది. పెద్దలు ఎవరైనా అది వాళ్ళకి సంబంధించి ప్రజలు ఏం భావన బుద్ధిని ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష. అయితే దీంట్లో హరీష్ రావు గారు ప్రస్తావించి జనరల్గానే చెప్పి తప్ప వారు ఏ స్కీమ్ల గురించి ఇంకో గురించి చెప్పలే. వారు చెప్పింది ఉదయ స్కీమ్ గురించి. ఉదయ స్కీమ్ అప్పటికే భారతదేశంలో ఉన్న 27 రాష్ట్రాలు చేరినాయి. ఆ ఉదయ స్కీమ్ అనేది తీసుకొచ్చింది కేవలం డిస్కంల యొక్క ఆర్థిక పరిస్థితిని సరిదిద్దడానికి, పరిపుష్టి చేయడానికి. ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలలో డిస్కంలు మొత్తమే క్లోజ్ అయిపోతున్నాయి, ఇక కరెంట్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోతున్నాయి. అక్కడ ఉండే కొంత ఆ ఇబ్బందుల వల్ల బిల్లులు వసూలు చేయలేకపోవడం, మీటర్లు పెట్టలేకపోవడం, పెట్టిన వాటికి వసూలు చేయలేకపోవడం వల్ల దెబ్బతింటున్నాయి. అటువంటి వాటిని కాపాడాలి అని చెప్పి పథకం తెచ్చిన మిగతా రాష్ట్రాలలో కూడా దీన్ని అవైల్ చేసుకోండి, ఇది కేవలం క్రమశిక్షణకు సంబంధించింది తప్ప ఇంకొకటి కాదు అనే మాట చెప్తూ, స్మార్ట్ మీటర్లు అనే విషయం ఎక్కడనైతే వెళ్ళి బిల్లులు తీసుకుంటున్న సందర్భంలో ఎక్కువగా దాడులు జరుగుతున్నాయో వాళ్ళ మీద, అధికారుల మీద, రీడింగ్ పోటే చోట అది అవసరం లేకుండా మన డిస్కమ్ హెడ్ ఆఫీస్లోనే అక్కడ ఉన్న మీటర్ది కూడా ఇక్కడ నమోదవుతుంది, అవకాశం దొరుకుతుంది మనకు. ఇది ప్రధానంగా. రెండవది పిల్ఫరేజ్ తగ్గుతుంది. ప్రీపెయిడ్ మీటర్లు పెట్టడం ద్వారా ఎంత అవసరం ఉన్న వాళ్ళు అంతే కొనుక్కుంటారు, ముందే డబ్బులు చెల్లిస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతుంది. డిస్కమ్లకి ఇది ఉపయోగం అవుతుంది అని చెప్పి ఆ రోజు అది తీసుకొచ్చింది కేంద్రం. అన్ని రాష్ట్రాలు చేరినాయి, మాకంటే ముందే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా చేరినాయి, ఆనాడు రాజస్థాన్, సిమ్లా రాష్ట్రాలు కూడా చేరినాయి. చివరి మనం కూడా చేరినాం. ఆ విషయాన్ని మేము ఆనాడే చెప్పినాం. చెప్పడమే కాదు, 9,000 కోట్ల రూపాయలు డిస్కంలో మేము తీసుకున్నాం, అప్పుడు మనం భారం తీసుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి కొన్ని వాళ్ళు ఏదో ఇచ్చిండ్రు, అవి అవైల్ చేసుకున్నారు కేంద్ర ప్రభుత్వం ద్వారా అన్ని రాష్ట్రాలు కూడా. ఇది దాంట్లో ఆ సందర్భంగా ఆ స్మార్ట్ మీటర్లకు సంబంధించి, ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి ఉదయ స్కీముకు సంబంధించిన ప్రస్తావన. కానీ హరీష్ రావు గారు మేము 30,000 కోట్లు వదులుకున్నాం, FRBM 0.5% ఏదైతే ఉండిన అవకాశం దాన్ని తీసుకోలేదు, మేము మీటర్లు పెట్టడానికి కేసీఆర్ గారు ఒప్పుకోలేదు, నా తల తెగిపడినా సరే రైతు మీటర్ పెట్టనీయనుడు అని చెప్పి వారు చెప్తున్న సందర్భంలో వారు లేచి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ వాక్యాన్ని వదిలేసి చదవడం అనేదే దురదృష్టకరం. రాష్ట్ర రైతాంగానికి అందరికీ కూడా ఈ విషయం తెలియాలి. మళ్ళొకసారి రాష్ట్రంలో ఉండే విద్యుత్ వినియోగదారులు అందరికీ కూడా తెలియాలని చెప్పే నేను ఈ సభ ద్వారా విషయాన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొచ్చిన అధ్యక్ష. ఇకపోతే మిత్రులు మాట్లాడుతూ పాలసీలన్నీ చేసిన నాయకుడు ఉండాల్సి ఉండే, ఈడ మొత్తం నాశనం అయిపోయింది విద్యుత్ రంగం. మేము 24 గంటల విద్యుత్ ఇస్తే 2014కు ముందు టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం చీకట్లు అయిపోయినాయి ఈ రాష్ట్రంలో, విద్యుత్ రంగం అంతా నాశనం అయిపోయింది, కరెంటు మీరు ఇవ్వలేదు, ఇక మేము వచ్చినాకనే మొన్ననే మొదలు పెట్టినాము అని చెప్పి వారి డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారు అదే చెప్పారు, ఇప్పుడు వారి సభ్యుడు కూడా అదే చెప్పారు. అధ్యక్ష మొత్తం ఒక్క కాడ ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు, అసలు పోల్స్ వేయలేదు, ఒక విద్యుత్ కొత్త కనెక్షన్ వేయలేదు, 10 ఏళ్ళల్లో ఉన్నాయి వీకేసిండ్రు, పాపం ఇండ్ల మించెళ్ళి కరెంటు మీరు పెట్టిపోయినరు, అందుకని మా వాళ్ళు చచ్చిపోయారు అనే మాటలు వారు మాట్లాడినారు. అధ్యక్ష, నేను ఆథెంటిక్గా చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క చోట కూడా ఇండ్ల మించి కరెంటు పోయిన పరిస్థితి లేదు. అంతకుముందు 2014కు ముందు మాత్రమే కరెంటు లైన్ల కింద ఇండ్లు కట్టుకున్నారు, ఒక్కటంటే ఒక్కటి కూడా నిర్మాణం జరగలేదు. వాస్తవానికి కరెంటు లైన్లు ముందేస్తారు, తర్వాత ఇండ్లు కట్టుకున్నారు. ఆ విషయాన్ని మేము ఆనాడు కూడా చెప్పిన, వాళ్ళ మీద నిందేయలే, పాత గవర్నమెంట్ మేము నిందేయలే.
ఉన్న పరిస్థితులలో పేదవాళ్ళు ఇతరులు అప్పుడు ఆ లైన్ పైనుంచి పోయి ఉంటుంది, కిందనే వాళ్ళ ప్లాట్ కొనుక్కొని ఉంటారు. దురదృష్టం ఏం చేస్తాం, కట్టుకుంటారు. కానీ కొంతమంది దురదృష్టవశాత్తు 2 అంతస్తులు 3 అంతస్తులు వేసుకోవడం వల్ల బట్టలారేసేటప్పుడు ఇతర సమయంలో అది తగిలి చనిపోయినరు. వాటిని ఎంతవరకు తీయాలో అంతవరకు మేము తీయగలిగిన కాబట్టి తీసాం అధ్యక్ష. అది ఆ రకంగా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. కొన్ని చోట్ల తీసి కొన్ని చోట్ల తీయకపోవచ్చు. అది వారి సమయంలో జరిగింది, అది మా సమయంలో జరగలే ఒక్కటి కూడా ఆ రకంగా. అది కూడా వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను అధ్యక్ష. ఇక అభివృద్ధికి సంబంధించి మేమేం చేసినాం, 60 ఏండ్ల పరిపాలనలో వారు కట్టినవన్నీ వారిచ్చినవన్నీ లెక్కలతో సహా గతంలో కూడా చెప్పినా ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అధ్యక్ష, వారికి అడిగారు కాబట్టి. అధ్యక్ష, 2/6/2014 నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ 7,778 మెగావాట్లు అయితే మొన్న 1/1/2024 నాటికి 19,483 మెగావాట్ల అధ్యక్ష. అంటే 11,705 మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్డ్ కెపాసిటీ 11,000 పెరిగింది 10 ఏళ్లలో. మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది 7,700 అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 10 ఏళ్లలోనే 11,000 అధ్యక్ష. ఇది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్న అధ్యక్ష. సోలార్ కెపాసిటీ అధ్యక్ష, వీళ్ళ 70 ఏళ్ల కాలంలో, వీళ్ళ 60 ఏళ్ల కాలంలో వీళ్ళు ఇచ్చింది 74 మెగావాట్ల అధ్యక్ష. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 6,058 మెగావాట్లు యాడ్ చేస్తూ 6,132 మెగావాట్లు 1/1/2024 నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష. పీక్ డిమాండ్ అధ్యక్ష, ఆనాడు 5,600.